రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని శుక్రవారం నాడు దర్శించుకున్నారు. మొదట క్షేత్రాధిపతి శ్రీ వారాహస్వామిని రాష్ట్రపతి ముర్ము దర్శించుకున్నారు. అనంతరం శ్రీవారి ఆలయం వద్దకు వచ్చారు. మహాద్వారం వద్ద రాష్ట్రపతికి T T D chairman B R Naidu, E O Anil Kumar Singhal, అర్చకులు ఘన స్వాగతం పలికారు. ధ్వజస్తంభం దర్శించుకున్న తర్వాత రాష్ట్రపతి ముర్ము శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అనంతరం ప్రోటోకాల్ను పక్కన పెట్టి ఆవిడ తీసుకున్న నిర్ణయానికి భక్తులు ముగ్ధులయ్యారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో రాష్ట్రపతికి ఆలయ అర్చకులు వేదాశీర్వాదం చేశారు. అనంతరం రాష్ట్రపతికి బీఆర్ నాయుడు శ్రీవారి చిత్రపటాన్ని, తీర్థప్రసాదాలను, టీటీడీ రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్లను, డైరీలను అందజేశారు. కాగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిరుమలలో అనూహ్య ఘటనకు తెరలేపారు. Srivari darshan అనంతరం పద్మావతి అతిథి గృహానికి తిరిగి ప్రయాణమైన ఆమె రాంబగీచా బస్ స్టేషన్ వద్ద రోడ్డు పక్కన నిల్చున్న భక్తులను పలకరించారు. ప్రోటోకాల్ను పక్కన పెట్టి కారు దిగి ప్రజలతో మమేకమయ్యారు. తన కాన్వాయ్ ఆపి మరీ అక్కడున్న వారిని కలిశారు. అనంతరం శ్రీవారి భక్తులకు రాష్ట్రపతి చాక్లెట్లు పంచారు. ఆలయం వెలుపల మీతో ఫోటో దిగుతానంటూ టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి విజ్ఞప్తి చేయగా రాష్ట్రపతి సానుకూలంగా స్పందించారు. హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రి నారాయణ రెడ్డితో పాటు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని రాష్ట్రపతితో ఫోటో దిగారు. సమీపంలోనే ఉన్న ఈవో సింఘాల్, కలెక్టర్ వెంకటేశ్వర్లను రాష్ట్రపతి పిలవడంతో వారు వచ్చి ఫోటో తీయించుకున్నారు. రెండు రోజుల పర్యటన నిమిత్తం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గురువారం తిరుమల చేరుకున్నారు. ముందుగా శ్రీ పద్మావతి అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొన్నారు. అనంతరం పద్మావతి విశ్రాంతి గృహంలో బస చేశారు. కాగా అంతకుముందు తిరుచానూరు వెళ్లి పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు. తిరుమల పర్యటన ముగించుకున్న రాష్ట్రపతి హైదరాబాద్కు పయనమయ్యారు.